జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి Tula rasi మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు Tula rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, గత కొన్ని నెలలుగా మానసికంగా, సామాజికంగా, శారీరకంగా క్షోభ అనుభవిస్తున్నటువంటి మీకు కాస్త కాస్త ఉపశమనం అని చెప్పచ్చు ఈ సెప్ ఈ యొక్క Tula rasi వారికి. బుధుడు పదవ ఇంటికి, ఐదవ ఇంట్లోని శని తిరోగమనంలో, పదకొండో ఇంట్లో సూర్యుడు, కుజుడి నెల మొత్తం తొమ్మిదో ఇంట్లో, పన్నెండో ఇంట్లో రాహు మరియు కేతువు, బృహస్పతి ఎనిమిదో ఇంట్లో గ్రహాలు ఉండడం వల్ల ఫస్ట్ ఉద్యోగులకు తీసుకుంటాం, జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార పరంగా రాబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. లీగల్గా కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. చేతిలో డబ్బులు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. మధ్యలో వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది. వైద్య ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. నేను ఇదేదో మిమ్మల్ని బాధ పెట్టాలనో కష్టపెట్టాలనో కాదు, గ్రహాల యొక్క కదలిక ద్వారా జరిగే నేను ఆ గ్రహ లెక్క ద్వారానే చెప్తున్నాను. Tula rasi మిత్రులారా, ఈ నెల కాస్త జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. ఆస్తి వ్యవహారాలు రాజీ మార్గంలో పరిష్కరించుకోండి. వ్యాపారంలో కొన్ని ఆర్థిక సమస్యలు, డెట్స్, మీకు ఇచ్చిన వాళ్ళు ప్రెషర్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల మధ్యలో చాలా లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటే జాగ్రత్త. నిరుద్యోగులకి వెయిట్ చేయండి, మాస ద్వితీయంలో అవకాశాలు వస్తున్నాయి. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య నెల ప్రారంభంలో సఖ్యత లోపం అవుతుంది. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా మీరు సఖ్యత లోపం చేసుకోకూడదు. రాజీ ధోరణి అవలంబించండి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికి మీరు చాలా ప్రయత్నం చేయాలి. ధన ప్రవాహం మాస ద్వితీయంలో గణనీయంగా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది మాస ద్వితీయంలో. శత్రువుల వేధింపు కాస్త నెల మొత్తంలో అధికం ఉంటుందండి, తప్పదు. పరోక్షంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీ ఖరీదైనటువంటి నగలు, వస్తువులు అవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంట్లో వస్తువులు దొంగలించబడే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో ఉద్యోగం చేసే చోట కాస్త అపశృతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ మీద నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఉద్యోగం తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా చెప్పడానికి బాధపడుతున్నాను, కానీ తప్పదు. ప్రయత్నం చేయండి. అక్కడ అలా పోకుండా ఉండడానికి మీరు ఏమేమి మార్గాలు ఉన్నాయో తీసుకోండి.
వ్యాపారంలో పురోగతి మాస ద్వితీయంలో ఉంటుంది. మీ యొక్క పోటీదారులు చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి కూడా మీకు స్ట్రెస్, మీరు ఏదో పర్మిషన్స్ కోసం పెట్టిన లెటర్స్ కానీ లేకపోతే ఇంకోటైనా ఏదైనా ఉంటే కూడా అది కూడా కాస్త జాప్యం అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. క్రీడాకారులకి సాహసోపేతమైనటువంటి క్రీడల్లో పాల్గొనేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మానసిక ఒత్తిడి, స్ట్రెస్ పెరుగుతూ ఉండడం వల్ల కొంచెం మైగ్రేన్ లాంటిది మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దినచర్యను మంచి చక్కగా వ్యాయామం లాంటిది చేయండి. ఈ నెల కాస్త ఇబ్బందిగా ఉంది కాబట్టి ఏదైనా తీర్థాటనం, క్షేత్రానికి వెళ్ళి ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం, తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోవద్దు. మీడియా రంగం వారికి కూడా మిశ్రమమే. IT రంగంలోనే చాలా మార్పులు జరగబోతున్నాయి. తులారాశిలో ఉన్నటువంటి IT రంగంలో ఉద్యోగస్తులకి ఒకటి మీ ఉద్యోగం వదలడం జరగచ్చు, లేదా ఉన్న ఉద్యోగంలో నుంచి పై పదవికైనా కింది పదవికైనా వెళ్ళొచ్చు, లేదా ఈ ఉద్యోగం మార్పు అయినా జరగవచ్చు. వివాహం కాని వారికి ఇంకొక నెల వెయిట్ చేయండి. సరే, ఈ నెల మంచి రోజులు ఏమైనా ఉన్నాయా అంటే సెప్టెంబర్లో మూడో తారీఖున, ఆరో తారీఖున, తొమ్మిదో తారీఖున, పన్నెండో తారీఖున, పదిహేనో తారీఖున ప్రతి మూడు రోజులకి ఒక రోజు బాగుంది. చంద్రాష్టమం సెప్టెంబర్ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్త. ఆల్మోస్ట్ ఆల్ ఈ నెల బాగాలేదు, అందులో ఈ రెండు రోజులు ఇంకా గట్టిగా బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండి. గురువారాల్లో దక్షిణామూర్తి ప్రార్థన చేయండి, గణపతిని ప్రార్థన చేయండి. గం గణపతి మహానుభావ గణపతి అనుగ్రహం చేయండి. ఏకదంత లంబోదర విఘ్న వినాయక. ఎలాగూ సెప్టెంబర్లో చక్కగా వినాయక చవితి వస్తుంది కాబట్టి ఆ వినాయక ఆరాధన చక్కగా చేయండి. ఆ మట్టి గణేషుని ప్రార్థన చేయండి. అన్ని రకాలుగా బాగుంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మళ్ళీ తులారాశి మిత్రులారా, ఈ నెల జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త. మీ యొక్క కొంచెం ఈ ఇబ్బందులన్నీ తొలగడానికి ఏం చేయాలంటే మీ యొక్క ఇష్టదైవ ప్రార్థన చేయండి. మీ యొక్క కులదైవం యొక్క దేవాలయంలో వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఓవరాల్ గమ్ అంటే చూసారా పెదాలు ఎలా మూసుకున్నది, గమ్ గణపతి అని సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అన్నీ అవే సర్దుకుంటాయి. సైలెంటే ప్రతిదానికి కూడా సమాధానం. అధైర్యపడక్కర్లేదు. రానున్న రోజులన్నీ మీవే. చాలా రోజులు మంచి మంచి రాబోతున్నాయి, మంచి మంచి రోజులు రాబోతున్నాయి. కాస్త ఓపిక పట్టండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కింద కనబడుతున్న నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకండి, మేము మీకు రిప్లై ఇస్తాము. కరుంగాళి మాలను ధరించండి. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగుతుంది. విజయోస్తు.